అందరికీ నమస్కారం. పాపాలను తొలగించే, మోక్ష ద్వారాలను తెరిచే ఒక మహాపవిత్రమైన రోజు ఉంది. అదే వైకుంఠ ఏకాదశి. ఈ రోజు యొక్క విశిష్టతను ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్మాస శుక్లపక్ష ఏకాదశి నాడు వచ్చే ఈ పవిత్ర దినాన్నే వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు తన వైకుంఠ ద్వారాలను భక్తుల కోసం తెరుస్తారని పురాణ విశ్వాసం. పూర్వకాలంలో మురుడు అనే ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతని అహంకారం, మాయాబలం మూడు లోకాలను వణికించాయి. దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని శరణు కోరారు. అంతటా అభయం ఇచ్చిన శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుడితో భీకర యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసి అలసిన శ్రీ మహావిష్ణువు ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా తన శరీరం నుండి ఒక ప్రకాశవంతమైన దేవతా స్వరూపం అవతరించింది. ఆమె పేరే ఏకాదశి దేవి. ఏకాదశి దేవి ధైర్యంగా మురాసురుడితో యుద్ధం చేసి ఆ దుర్మార్గుణ్ణి సంహరించింది. ఆ దివ్యఘట్టాన్ని చూసిన శ్రీ మహావిష్ణువు ఏకాదశి దేవిని ఆశీర్వదించాడు. నిన్ను భక్తితో పూజించే వారికి మోక్షం లభిస్తుందని వరమిచ్చాడు. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజాము నుండే భగవద్ దర్శనం కోసం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కనుకనే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందంటారు. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడని చెబుతుంటారు. భక్తులు ఈ రోజున ఉపవాసం, నామస్మరణ, జాగరణ చేస్తే శ్రీమన్నారాయణుని కృప తప్పకుండా లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి మన ఆత్మను వైకుంఠానికి నడిపించే దివ్య మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.